Master, మీరు most successful pan India choreographer and నాకు తెలిసిన నాన్ కాంట్రవర్షియల్, ఇప్పటివరకు ఎలాంటి విభేదాలు కానీ ఎటువంటి సిచ్యువేషన్స్ రాలే. బట్ ఇటీవల కాలంలో మీ గురించి రాంగ్ ప్రాపగాండా జరుగుతుంది. అండ్ ఏం సార్ దాని గురించి?
యెస్. <clears throat> ఏం లేదు. ఇప్పుడు ఒక పార్టీలో వెళ్ళాను కాబట్టి ఖచ్చితంగా అంటే ఇప్పుడు దాకా నేను ఏ పార్టీలో లేను కాబట్టి నా గురించి అందరూ ఇష్టపడేవాళ్ళు. బట్ ఇప్పటికి ఇష్టపడతారు. Cinema is different, parties is different. Okay. ఇప్పుడు అది ఆ పార్టీ వాళ్ళు ఇష్టపడతారు, మిగతా పార్టీ అంటే వీళ్ళు అలానే కాదు. నాకు వైసీపీ నుంచి కానీ మిగతా అంటే ఏమేమున్నా వాళ్ళందరూ కూడా నన్ను ఇష్టపడతారు. యాజ్ ఏ ఒక హ్యూమన్ ఏమంటారు, ఒక మనిషిగా ఒక నన్ను ఇష్టపడతారు. చాలామంది ఫోన్ చేస్తారు, మాట్లాడతారు. ఇవన్నీ that is different, this is different. Election time వచ్చింది, ఆ టైంలో మాట్లాడుకున్నాం, ఆ టైంలో జరిగింది. మేము గెలవాలనుకున్నాం, మేము గెలవాలని చెప్పి అయిపోయింది. ఇప్పుడు నేను యాజ్ ఏ ఒక అది జనసేన ఒక సైనికుడిగా నేను చెప్పేది ఒకటే. అంటే మీరు ఇది ఎత్తారు కాబట్టి చెప్తున్నా.
సార్.
ఇప్పుడు నేనున్నాను సార్, నేను ఒకరిని ఇష్టపడతాను, వాళ్ళు గెలిస్తే మా ఊర్లో నేను ఈ పనులు చేయించుకుందాం, ఆ ఎమ్మెల్యే గెలిస్తే అనుకుంటాం. ఓకే, అలాగా అవతల వాళ్ళు కూడా అనుకుంటారు. సో అనుకున్నప్పుడు నేను అనుకున్న వ్యక్తి గెలవలేదని అనుకోండి, వేరే వాళ్ళు వచ్చారనుకోండి, అరే నేను మా వాడు రాలేదని చెప్పి వదిలి వెళ్ళిపోకుండా ఎవరైతే గెలిచారో నువ్వు ఏం పనులు చేయించుకోవాలనుకున్నావు మీ ఊరికి, ఆ వ్యక్తితో చేయించుకోండి అంటున్నా.
అవును. అవును.
సో అలా కలిసిమెలిసి చేయించుకుంటే విభేదాలు ఉండవు, ఏమీ ఉండవు, ప్రాబ్లం ఉండదు.
ఏముండదు.
సో వైసీపీ రాలేదు కదా మేము వెళ్ళిపోతాం మాకెందుకు అని అనుకోకుండా ఆ ఊర్లో ఎవరు గెలిస్తే వాళ్ళు, బీజేపీ గెలిస్తే బీజేపీ, టీడీపీ గెలిస్తే టీడీపీ, నేను జనసేన గెలుస్తుంటే జనసేన, అంటే అక్కడ ఏ ఊర్లో ఎవరు ఎమ్మెల్యేలు ఉంటారో వాళ్ళతో మీరు గెలిస్తే ఏం చేయాలనుకున్నారో అది చేయించుకోండి.
ఓకే.
సో అలా చేయించుకుంటే అందరూ కలిసిమెలిసి ఉండొచ్చు, ఆంధ్రప్రదేశ్ బాగుంటుందని నేను అనుకుంటున్నాను. సో ఆ విధంగా చేసుకోవచ్చు. బట్ ఈ ఆరోపణలు అనేది కామన్, ఒక పార్టీలో ఉన్నాను కాబట్టి వస్తూ ఉంటాయి. యా
సార్, మీరు one of the top most choreographers in our టీఎఫ్ఐలో. So ఇప్పుడు కొత్త బాధ్యత వచ్చింది మీకు ప్రెసిడెంట్గా.
సార్,
అంటే how you managing, అంటే ఎలా మేనేజ్ చేస్తున్నారు సార్? బోత్ కైండ్ ఆఫ్ అంటే వెరీ స్ట్రెస్ఫుల్ జాబ్, దానికి తగ్గట్టు మళ్ళీ బ్యాక్ వెనకాల నుంచి ఇవన్నీ వస్తూ ఉంటాయి అండ్ ఫ్యామిలీ ఉంటారు.
అవును
అండ్ ఇందాక మీ మిస్సెస్ కూడా మాట్లాడుతూ మేము చాలా ఎఫెక్ట్ అయ్యి ఉన్నామని చెప్పున్నారు.
అవునవును. సో వాస్తవానికి చెప్తే ఈ పోస్టులు అనేది చాలా ఇబ్బంది. <clears throat> అంటే అర్ధరాత్రులు ఫోన్ చేస్తారు, అంటే ఒక టైం అనేది ఉండదు. ఏ టైంలో అంటే వాళ్ళు ఫోన్ చేసి మాకు అది ఎందుకు రాలేదు, మా పేమెంట్ రాలేదు, నాకు అది రాలేదు, నాకు ఇది రాలేదు అంటారు. బట్ నేను చెప్తున్నా అంటే మనకు ఏరి కోరి ఏదో మంచి చేయాలని వచ్చాం కాబట్టి ఇవన్నీ వస్తుంటాయి. సో అవన్నీ వస్తున్నాయని చెప్పి మనం బాధపడిపోయి చేస్తే అది లీడర్షిప్ కాదు.
సో వాళ్ళందరూ నన్ను ఎందుకు నమ్ముకొని గెలిపించారని అంటే jani master అయితే గట్టిగా నిలబడతారు, ఎన్ని ఆరోపణలు వచ్చినా ఏమొచ్చినా కూడా నిలబడి మాకు ఒక మంచి దారి చూపిస్తాడు, మాకు ఉపాధి కలిగిస్తాడు, మాకు సంక్షేమాలు ఇస్తాడు, ఇవన్నీ చేస్తారని చెప్పి వాళ్ళు గెలిపించుకుంది.
ఫైట్ చేస్తారు.
సో ఆ గెలుపు నాకు ఆ గెలిపే ఉంది, వాళ్ళ సంక్షేమాలు వాళ్ళ ఉపాధి చేయాలనేది ఉంది, కానీ ఇవన్నీ నాకు పెద్ద సమస్యలు కాదు, అంతే.
సార్, మీకు చాలా విస్తీర్ణంగా ప్రమోట్ చేస్తున్నారు. జనసేన పార్టీకి వచ్చినప్పుడు మీరు చాలా బాగా క్యాంపెయిన్ చేస్తున్నారు నెల్లూరులో. నేను 2-3 టైమ్స్ మీటింగ్స్ కూడా వచ్చున్నా. సో ఇప్పుడు ఆయన అక్కడ కూటమిలో అధికారంలో ఉంది. సో ఇలాంటి ఒక అసోసియేషన్ మీరు ప్రెసిడెంట్గా ఉన్నారు అండ్ డెఫినెట్గా ఒక గవర్నమెంట్ నుంచి సపోర్ట్ అయితే మీకు పర్టికులర్గా కావాల్సి ఉంటుంది. సో ఎలాంటి అడుగుదాం అనుకుంటున్నారు సార్ కళ్యాణ్ గారు?
కళ్యాణ్ అన్నకి నేను సపరేట్గా అడగాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే ఆయన ఇండస్ట్రీలో ఉన్నారు, ఈ బాధలు తెలుసు, ఇక్కడ ఎవరెవరు ఎలా ఉన్నారో తెలుసు. ఆయనే ఒక నిర్ణయం తీసుకుని వచ్చి ఈ ఇండస్ట్రీకి ఏం చేయాలనేది ఆయన దగ్గర ఒక ప్లాన్ ఉంది. సో అది తొందరలో చెప్తారు, అమలుపరుస్తారు.
అండ్ ఇదే విషయంలో కూడా కాంట్రవర్సీలో కళ్యాణ్ గారి పేరు కూడా వస్తుంది.
దీని విషయంలోనా ఇంకా అంతే. అంటే ఇప్పుడు నేను ఇప్పుడు నా వెనకాల ఎవరో కళ్యాణ్ అన్న అంటే ఇది నేను ఒక పార్టీలో ఉన్నాను.
అవును
సో కళ్యాణ్ అన్న ఇప్పుడు డిప్యూటీ సీఎం అయినారు, అన్ని శాఖలు తీసుకున్నారు, అన్నీ తీసుకున్నారు.
అవును, మంత్రిత్వ శాఖ.
సో ఇప్పుడు ఎవరినైనా టచ్ చేస్తే మనం ఎవరినో ఒకటి టచ్ చేయాలి, మనం ఫేమ్ అవ్వాలి, టచ్ చేయాలి. కళ్యాణ్ అన్న ఉన్నారు, సో ఆయనకి పంపించా అని చెప్పి ఒక్కొక్క ఇచ్చేస్తే నేను భయపడతానని అనుకున్నారు. యాక్చువల్లీ నేను అసలు నేను దేనికి భయపడను, ఎందుకనంటే కళ్యాణ్ అన్నకి తెలుసు నేనేంటో, ఓకే, మీకు అందరికీ తెలుసు. అది నేను న్యాయంగానే ఉంటాను, ఫస్ట్ నుంచి నేను అలానే ఉన్నాను, ఇప్పుడు అలానే ఉంటా, ఇక ముందు కూడా తప్పుని తప్పని ఎత్తి చూపిస్తా. అంతే.
సార్, రానున్న రోజుల్లో అండ్ మనకి ఆల్రెడీ సీఎం ఎలక్షన్స్ అయిపోయాయి. నెక్స్ట్ పంచాయతీలు కావచ్చు, లేకపోతే మున్సిపల్ ఎలక్షన్స్ కావచ్చు, అండ్ నెల్లూరు నుంచి కంటెస్ట్ చేసే ఎక్స్పెక్ట్ చేస్తాం.
అంటే ఏం లేదు, నేను ఏదైనా కూడా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు నాకు ఏ ఆదేశాలు ఇస్తారో దాన్ని కట్టుబడి ఉంటాను, దాన్ని పట్టుకొని ముందుకెళ్తాను.
So definitely sir, congratulations and all the very best sir.
Thank you so much. Thank you, thank you, thank you so much.